ధర్మం అధర్మం మధ్య చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయని, అందుకు అందరూ ధర్మం వైపు ఉండి చేవెళ్ల బిజెపి పార్టీ అభ్యర్థి కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలని తాండూరు పట్టణ బిజెపి అధ్యక్షులు నాగరం మల్లేశం అన్నారు. ఆదివారం తాండూరు పట్టణంలో జోరుగా బిజెపి అధ్యక్షులు నాగరం మల్లేశం ఆధ్వర్యంలో ప్రచారం కొనసాగింది. ప్రతి ఇంటికి వెళ్లి బిజెపి పార్టీ కమలం గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా మల్లేశం మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికలు ధర్మం అధర్మం మధ్య కొనసాగుతుందని అన్నారు. ధర్మం వైపు ఉన్న కొండ విశ్వేశ్వరరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు.
హలో కృష్ణ అన్న, చెప్పినామన్నా చెప్పినామన్నా అమ్మా నమస్తే.
నమస్తే అబ్బా, బీజేపీకే ఓటు వేయాలి. చంద్రబాబు నాయుడే గెలవాలి, నరేంద్ర మోడీ గెలవాలి.
నరేంద్ర మోడీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఇక్కడ పోటీ చేస్తున్నాడు.
పోటీ చేస్తుంది
ఈసారి కంపల్సరీ బీజేపీకి ఇవ్వాలి. ఇప్పుడు పిఎం ఎవరు ఇస్తున్నారు?
బీజేపీ, బీజేపీకి వేస్తాం ఓటు.
ఓకే, మంచిది. ఈరోజు నమస్కారం. ఈరోజు మనము ట్వంటీ ఎయిట్ వాళ్ళలో ఇంటింటికి గడప గడపకు ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈరోజు తాండూరులో ఎట్లా ఉందంటే కోడిగుడ్ల దొంగకు మరి నీతిపరుడైన కొండ విశ్వేశ్వరరెడ్డికి మధ్యలో యుద్ధం జరుగుతుంది. అక్కడ పైన చూస్తేనేమో మన నరేంద్ర మోడీ, ఇంకో సైడు ఐటమ్ పప్పు ఉన్నాడు. మనం ధర్మం వైపు, దేశం వైపు ఒక సైడు, అధర్మం వైపు అవినీతి ఒక సైడు. కాబట్టి బీజేపీ ఎప్పుడు కూడా ధర్మానికి, న్యాయానికి, అవినీతి లేని పాలనకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఈసారి అందరూ కూడా మన బీజేపీకి సహకరించి కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని చేవెళ్ల పార్లమెంట్ నుంచి మనం భారీ ఎత్తున భారీ మెజారిటీతో గెలిపించాలని నా యొక్క మనవి చేస్తున్నాను. వందే భారత్ మాతా కీ వందే వందే. అబ్కి బార్ అబ్కి బార్ ఫిర్ ఏక్
ఇరవై ఇరవై ఎనిమిదవ వార్డులో ఇంటింటికి బీజేపీ ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఇంటికి తిరిగి బీజేపీకి సపోర్ట్ చేయాలని ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయనని గెలిపించి పైన నరేంద్ర మోదీ గారిని గెలిపించాలని కోరుకుంటూ, మన నరేంద్ర మోదీ చేసిన స్కీమ్స్ ఈరోజు అందరికీ తెలిసింది, ఎవరు ఎలాంటి వాళ్ళో అందరికీ తెలుసు కాబట్టి దయచేసి అన్ని తెలుసుకొని దేనికి అమ్ముడు పోకుండా, దేనికి లొంగకుండా ముందల మన పిల్లల భవిష్యత్తు కోసం, ముందల తరతరాల భవిష్యత్తు కోసం ఆలోచించి ప్రతి దానికి వేసేటప్పుడు మన ఓటు మన హక్కు, దాన్ని అమ్ముకోవద్దని దయచేసి కోరుతూ, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకొని ఎవరిని ఇక్కడ ఉద్దేశించి లేదు కాబట్టి మనం దేనికి వేయాలో అనేది నిర్ణయించి ఓటు వేయాలని కోరుకుంటున్నాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.